అందరికీ నమస్కారం. సంకల్ప బలం. మనకి ఈ ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళాలి, ఈ చదువులో బెస్ట్ ర్యాంక్ రావాలి, ఈ పనిలో తప్పకుండా నేను ప్రతిఫలాన్ని పొందుకోవాలి, ఈ పని నా వల్లనే అవుతుంది, ఇటువంటివన్నీ కూడా మనకి ఎప్పుడెప్పుడు దాన్ని ఏమంటారు? సంకల్పము. ఈ సంకల్ప బలానికి చాలా అద్భుతమైనటువంటి ఒక శక్తి ఉంటుంది. ఆ యొక్క ఏ సమయంలో అయితే నువ్వు సంకల్పాన్ని అనుకుంటున్నావో ఆ సంకల్పం త్వరగా పూర్తవడానికి, పూర్తవ్వకపోవడానికి, ఆలస్యంగా పూర్తవడానికి కారణాలన్నీ కూడా మళ్ళీ ముహూర్తం మీద ఆధారపడి ఉంటుంది. అందుకే మనకి చాలామంది చూసే ఉంటారు, మీరు సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం పూట కానీ మాటలు మాడుతుంటే, అనవసర మాటలు మాడుతుంటే పెద్దవాళ్ళుండి అరే అలాంటి మాటలు మాట్లాడుకురా, తదాస్తు దేవతలు ఉంటారు అన్న మాట వింటారుగా. అంటే మన సంకల్పానికి కూడా ఒక మంచి సమయంలో నేను ఈ పని అనుకుంటున్నాను, ఈ పని నా వల్ల అవుతుంది, నేను చేయగలను, ఈ విద్యలో టాప్ ర్యాంకర్ నేను ఉండాలనుకుంటున్నాను, ఈ యొక్క ఘర్షణలో లేదా ఇటువంటి కోర్టు వివాదాల్లో నేను తప్పకుండా గెలవగలను, ధర్మం నా వైపు ఉంది అనేటువంటి ఒక సంకల్పం అనుకోవడానికి కూడా ఒక శుభ సమయం ఉంటుంది. ఆ సమయం అంటే మనకి అది సంకల్పం అనుకోవడం మన చేతుల్లో ఉందా? లేదు. ఇప్పుడు నేను అంటాను, ఏమంటే మిథున లగ్నంలో అనుకోండి బాగుంటుంది, లేదంటే కర్కాటక లగ్నంలో బాగుంటుందండి, అయ్యో లేదంటే ధనుసు లగ్నంలో మీరు అనుకోండి ద్విస్వభావ రాశి తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది అని చెప్పగలుగుతాను. అది ఎలక్టెడ్ ముహూర్తాలు, ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ. ఏది? గృహప్రవేశం, శంకుస్థాపన, అలాగే వివాహ ముహూర్తము, ఇలాంటివన్నీ కూడా మనకి ఎలక్టెడ్ ఆస్ట్రాలజీ. అక్కడ మనకి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలన్నింటి కూడా తీసుకొని ఏకవింశతి మహాదోషాలు లేకుండా ఒక గృహప్రవేశానికి అటువంటి వాటికి ముహూర్తం పెట్టుకోవడం అనేది ఒక విశేషమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవడం. ఏమిటి ముహూర్తం అంటే? అంటే ఒక 5 శుభగ్రహాల యొక్క ఒకే సరళరేఖ మీద ఉన్నప్పుడు ఆ సమయంలో శుభమైన లగ్నంలో ఒక పర్ఫెక్ట్ టార్గెట్ పాయింట్ అంటారు కదని, ఆ పాయింట్లో మనం ముహూర్తం పెట్టుకొని ఆ శుభకార్యం, కొబ్బరికాయ కొట్టడమో, కాలు లోపల పెట్టడమో, తాళి కట్టడమో, జీలకర్ర బెల్లం పెట్టడమో అనేది శుభముహూర్తము. అది పుష్కరాంశ శుభముహూర్తం అది. అలాగే సంకల్పం కూడా మనము అందుకనే సదా మనము సత్సంకల్పంలో ఉండాలి. ప్రతిసారి సత్సంకల్పం ప్రధానం మనకి. అటువంటి సత్సంకల్పం మనకి ఖచ్చితంగా అవుతుంది. అయితే ఒక్కొక్కసారి మనకి ఏ రాహుకాలంలోనో, ఏ వర్జంలోనో, ఏ దుర్ముహూర్తంలోనో, లేదా ఏ పాపగ్రహ లగ్నంలోనో అనుకుంటే ఆ పని అవ్వదు. కానీ పురోగమనం పొందుతున్నామంటే అర్థం ఏమిటి? దాదాపుగా మన సంకల్పాలు ముందుకు వెనక్కి వెళ్తున్నా తప్పకుండా విజయాన్ని సాధిస్తున్నాం. అటువంటి విజయాన్ని సాధించడానికి మనమందరం కూడా ఈ సంకల్పాన్ని గట్టిగా, అంటే ఎప్పుడు కూడా సదా మనము సత్సంకల్పాన్ని పొందుకునే అవకాశం. ఈ పని నా తల్లిదండ్రుల ఆశీర్వచనంతో అవుతుంది, ఈ పని నా యొక్క భగవంతుడితో అవుతుంది, ఈ పనిలో నేను విజయాన్ని సాధించడానికి ఈ భగవంతుడు నా తోడుంటాడు, నా సోదరుడితో సహకారంతో ఈ పని పూర్తి చేస్తాను అని ఒక సంకల్పాన్ని, నేను అన్నట్టు అహంకారం కాకుండా నా వాళ్ళ చేత, మన యొక్క నా స్నేహితుల మిత్రుల అందరి చేత, అందరి వల్ల ఈ సంకల్పం నెరవేర్చుకుంటాను అని చెప్పుకోవడం. అంటే కానున్నటువంటి పనిలో ఇతరుల యొక్క సహాయంతో, నీ యొక్క మనో నిగ్రహముతో, మనోధైర్యముతో ఒక పనిని పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నపూర్వక స్టార్టింగ్ పాయింటే సంకల్పము. ఇది మనస్సంకల్పం. ఈ మనస్సంకల్పం ఎంత దృఢంగా ఉంటే అంతటి ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే తదాస్తు దేవతలు ఉన్నప్పుడే అందరితోనూ భగవంతుతో మాట్లాడుకొని, అమ్మనాలతో అమ్మ ఇగో ఈ పని అనుకుంటున్నాను, ఈ చదువు చదవాలనుకుంటున్నాను, ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నాను అన్నటువంటి సంకల్పాన్ని పెద్దవాళ్ల ముందు మనం వెల్లడిస్తే తప్పకుండా మాతాపితృల యొక్క అనుగ్రహము చేత మన సంకల్పము తప్పకుండా నెరవేరుతుంది. సంకల్ప బలం అంటే అదే. నీ వల్ల భగవంతుని యొక్క అనుగ్రహము చేత పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచన బలంతో నీ పని పూర్తవడానికి మనోనిబ్బరాన్ని, అరిషడ్ వర్గాన్ని కంట్రోల్లో పెట్టుకొని నువ్వు అనుకున్న పనిలో పూర్తి చేసుకోవడానికి తప్పకుండా మీకు మన సంకల్పము మీకు తప్పకుండా పనికొస్తుంది, ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అయితే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గుర్తుపెట్టుకోండి, ఇది స్థిరమైనటువంటి రాసులు, అంటే స్థిర చర ద్విస్వభ రాసులు ఉంటాయి. స్థిరము, చరము, ద్విస్వభావం. స్థిరం అంటే ఏమిటి? మేషరాశి స్థిర రాశి, వృషభ రాశి చరరాశి, అలాగే మిథునం ద్విస్వభ రాశి, కర్కాటకం స్థిర రాశి, సింహం చరరాశి స్థిర రాశి, కర్కాటకం చరరాశి, సింహం స్థిర రాశి, చర స్థిర ద్విస్వభావ రాశులు అంటారు కదా. అలా మనకి ఈ ద్విస్వభావ రాశుల్లో కానీ స్థిరమైన రాశులలో సంకల్పం అనుకుంటే మంచిది. అంటే మనం అనుకోలేము, మన సంకల్పం ఎలా అనుకుంటాం మనం, కానీ ఆ యొక్క లగ్నాలలో కానీ ద్విస్వభావ స్థిర లగ్నాలలో కనుక నీ సంకల్పం అనుకున్నట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. అదే చరలగ్నాల్లో కానీ చిరరాశుల్లో కానీ ఉన్నప్పుడు ఆ సంకల్పం అనుకుంటే కాస్త ఆలస్యం అవుతుంది, ఒక రోజులో అయ్యేది 10 రోజులు అవుతుంది, కానీ అవుతుంది అన్న విషయం అది సత్సంకల్పమే సుమా. దొంగతనానికి వెళ్తే అవుతుందా, దోపిడీకి వెళ్తే అవుతుందా, ఇంకొక ఏమైనా తప్పు పని చేస్తే అవుతుందా? వాటికి భగవంతుడు తాత్కాలికంగా నీకు అవకాశాన్ని కలిగించినా, ఎందుకు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల అటువంటి వాటికి కూడా భగవంతుడు నీకు అనుగ్రహాన్ని ఇచ్చి దొంగతనము మానభంగం ఎటువంటి వాడికి నువ్వు అనుభవించినా, తప్పు చేసి అనుభవించినా ఆ కర్మ నీకు పడుతుంది, నీ వాళ్ళకి నీకు కర్మ సిద్ధాంతం మళ్ళీ తిరుగుతుంది. కాబట్టి సంకల్పం ఏముండాలి? అందరికీ పనికొచ్చే సంకల్పం, లోకహితమైన సంకల్పాన్ని పొందుకుంటే తప్పకుండా విజయం మన సొంతం అవుతుందన్న విషయాన్ని గుర్తించండి. కాబట్టి సంకల్పం ఎప్పుడు కూడా సత్సంకల్పమై ఉంటే ఐశ్వర్యము ఆనందము మన చేతుల్లో ఉన్న విషయాన్ని గుర్తించండి. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.